డ్రీమ్ పెడతారా లేదా? మా అన్నయ్య కూడా వచ్చి మీటింగ్లో కూర్చుంటే ప్రవీణ్ సార్ లాంటి వాళ్ళు వచ్చి డ్రీమ్ పెట్టిండ్రు. అంత డ్రీమ్ నాకు వద్దాయి అనేవాడు అప్పట్లో. చాలా భయస్తుడు, కొంచెం మెతక ఆయన. ఆయన స్వభావమే మెతక అనమాట. ఎవరితో పెద్దగా మాట్లాడు, ఎవరైనా గట్టిగా అరిస్తే కూడా భయపడే రకం. నేనైతే భయపడనులే, కానీ ఆయన భయపడే రకం. సో నాకు ఆయన కోరుకున్న కోరిక అనుకోండి, ఒక పదివేలు ఇరవై వేలు అడిగేవాడు ఎప్పుడు. ఇరవై వచ్చిన తర్వాత యాభై అడిగిండు, ఎక్కువ అడగలే. యాభై వచ్చిన తర్వాత నా దగ్గరకు వచ్చాయా, నాకు కూడా ఒక లక్ష వస్తాయి అంటవా అన్నాడు. లక్ష వచ్చింది. లాస్ట్ మంత్ లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రూపాయలు. నిన్న బూట్ క్యాంపులో ప్రవీణ్ సార్కి వచ్చి కాళ్ళకు దండం పెడతా ఉన్నాడు. లైఫ్ ఇచ్చింది Vestige company. Yes sir no? ఇప్పుడు ఆయన ఏం చెబుతున్నాడంటే, నా మైండ్ అంతా కూడా చిన్న మైండ్, చిన్న కోరికలు కోరుకున్నా నేను. మా మా సీన్ దగ్గరికి వెళ్ళి నేను యాభై వేలు వస్తే నాకు చాలు, టూ ఇయర్స్ తర్వాత యాభై వేలు వస్తే చాలు అన్నాడు. అదే కొంచెం పెద్ద కోరిక కోరుకొని ఉంటే సార్, ఇప్పుడు బాధపడుతున్నాను, నేను చిన్న కోరిక కోరుకున్నాను. అందుకని ఇప్పుడేమంటున్నానంటే లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై, రెండు లక్షలని కూడా నేను చెప్పను. దయచేసి మీరు కూడా ఎవరైనా దానికి పెయింట్ వేసి కలర్ వేసి చెప్పమాకండి. లీడర్ అంటే ఎథిక్స్తో ఉండాలా, వాల్యూస్తో ఉండాలా. ఎస్ఆర్ నో? అబద్ధాలు అవాస్తవాలకు మనం ఆమడ దూరంలో ఉండాలి. నిప్పులాగా బతకాలి, నిప్పులాగా జీవించాలి మనం. ఈ లక్షణాలు అలవర్చుకుందాం. Thank you sir, thank you, thank you very much, thank you. మనుషులం తప్పు చేస్తే మనమే సరిదిద్దుకోవాల్సింది మనమే. మిస్టేక్స్ ఉన్నాయి నాలో, చాలా ఉన్నాయి. ఏ రోజు కూడా నేను నైట్ పడుకునేటప్పుడు ఆలోచిస్తాను, నాలో ఇంకా ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే నేను మార్చుకోవాలి, ఈ సిస్టానికి తగ్గట్టుగా నేను ప్రవర్తించాలి. నా సొంత సిస్టమ్ నడుస్తుందా సార్ ఇక్కడ? ఇది ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థకు అనుగుణంగా మనం మారితే దేవుడు మనకు లైఫ్ ఇస్తాడు. దీన్ని నేను నమ్మి పని చేసుకుంటా ముందుకెళ్తుండే. లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రూపాయలు మీకు ఎవరికైనా ఓచర్ కావాలన్నా ఇప్పుడు పంపిస్తాం. ఇప్పుడు ఏమంటున్నానంటే, అప్పుడు చిన్న కోరిక కోరుకోవటం వల్ల నా ఇన్కమ్ ఇక్కడ ఆగింది, పెద్ద కోరిక ఎందుకు పెట్టకూడదు? హిమ్మత్ చోచనేకే హిమ్మత్ కరో, గౌతమ్ బాలి సార్ చెప్తున్నా లేదా? వీళ్ళకి అర్థం కాలే సోచనే కదా హిమ్మత్ కరో అంటే. ఆలోచన పెద్దగా చేయమంటున్నాడు. ఎస్ఆర్ నో? ఇప్పుడు లక్ష తొంభై తొమ్మిది వేల నుంచి మధ్యలో రెండు ఉంది, రెండున్నర, మూడు, మూడున్నర ఏం పెట్టలే, డైరెక్ట్ ఫైవ్ ల్యాక్స్ పెట్టిండు గోల్, ఫైవ్ ల్యాక్స్. ఇప్పుడు నా డ్రీమ్ ఫైవ్ ల్యాక్స్ అయ్యి అంటున్నాడు. ఎందుకంటే నిన్ననే ప్రవీణ్ సార్ చెప్పాడు కదా ఫైవ్ ల్యాక్స్ అంటున్నాడు. లేదు గురుగారు, నిన్న మీరు చెప్పిన తర్వాత కనెక్ట్ అయింది ఆయన. లేదంటే ఆయనకు చిన్న మైండ్ అనమాట. మనం ఎన్ని చెప్పినా నాకంత సినిమా లేదులే, నాకంత సీన్ లేదులే అంటాడు. నీకు లేదు, నీ టీం వాళ్ళకు ఉంది కదా.
ఇక్కడ thank you. ఇక్కడ నీకు నాకు సీన్ ఉండాల్సిన అవసరం లేదు. మన టీం వాళ్ళు కిందోడో పైోడో ఎవడో ఒకడు వస్తాడు, నెట్టుకొని పోతాడు. తిరుపతి దర్శనానికి పోయినప్పుడు నువ్వు క్యూలో నిలబడు, నీకు తెలియదు, దెంకన కాడికి పోయి దండం పెడతావు. ఇది కూడా అంతే, టీం వర్క్. టీం వర్క్ అంతేనా కదా? ఇక్కడ అందరం మేధావులం కాదు, ఏదో గట్టిగా నిలబడడం పట్టుకొని దేవుడిచ్చి వెళ్ళిపోతా ఉంది. MSR పది లక్షలు వస్తే ఈరోజు సోక్రటీస్ లేకుంటే పైన శాస్త్రవేత్త కాదు, గట్టిగా పట్టుకొని నిలబడ్డం. మీరు కూడా నిలబడతారా? గట్టిగా పట్టుకోవడానికి ఏమైనా నాలెడ్జ్ కావాలనా? ఎడ్యుకేషన్ కావాలనా? పెద్ద పవర్ఫుల్ స్పీకర్ కావాలనా? ఏం అవసరం లేదు. కొంచెం బ్రెయిన్ Vestige వైపు పెట్టండి అంతే. టీం వర్క్లో అందరూ సక్సెస్ అవుతాం సార్. ఇప్పుడు.